అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనకి విజయవాడ ప్రాంతానికి వరదలు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే బుడమేరు. సో బుడమేరు సమీపంలో మొత్తం ఆక్రమణలు ఉన్నాయి. బుడమేరు కాలువర విస్తరణ కూడా తగ్గిపోయింది. సో వెడల్పు తగ్గిపోయి నీటి ప్రవాహం చోటు లేక ఇంకా గండ్లు పడి బలవంతంగా నీళ్ళన్నీ కూడా వచ్చేసాయి అనేది బేసిక్గా చెప్పుకుంటున్నారు. సో ఓవరాల్గా దాని సారాంశం ఏంటంటే బుడమేరు అక్కడ ప్రారంభం నుంచి ఎండింగ్ వరకు, కొల్లేరులో కలిసే వరకు మొత్తం ఈ 175 కిలోమీటర్ల పరిధిలో కూడా విపరీతంగా ఆక్రమణలు ఉన్నాయి అని ప్రభుత్వం గుర్తించింది. సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. సో మన రాష్ట్రానికి కూడా ఒక హైడ్రా కావాలి, హైడ్రా తీసుకొస్తాము, బుడమేరు పరివాహకంలో మొత్తం ఆక్రమణలు తొలగిస్తామని చెప్పారు. Not only Budameru, Budameru ఒక్కటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ఏరులు చాలా ఉన్నాయి, వాగులు చాలా ఉన్నాయి, మేజర్ డ్రైన్స్ చాలా ఉన్నాయి. సో మేజర్ డ్రైన్స్ పెద్దగా ఆ మేజర్ డ్రైన్స్ని ఆక్రమించుకుంటారు. ఎందుకంటే అక్కడ చాలా అరుదుగా నీళ్ళు వస్తాయి. సంవత్సరంలో 365 రోజులకు గాను 360 రోజులు దానిలో నీళ్ళు రావు సగటున యావరేజ్గా. ఒక 5 రోజులు బీభత్సంగా నీళ్ళు వస్తాయి. ఇప్పుడు ఏలూరులో తమ్మిలేరు ఉంది, అది అంతే, సంవత్సరం పొడవునా నీళ్ళు రావు. వస్తే సడన్గా ఒకేసారి ఎక్కువ వచ్చేస్తాయి. ఆ ఖమ్మం జిల్లాలో ఎక్కడో వర్షాలు పడినప్పుడు నీళ్ళు వస్తాయి అన్నమాట ఎగువ ప్రాంతం నుంచి. సో అప్పుడు ఈ ఆక్రమణదారులందరికీ కూడా ఇబ్బంది. సో ఈ ఆక్రమణలు ఉంటే మిగిలిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో అందుకే హైడ్రా వస్తుందని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక రిపోర్ట్ ఉంది. 2022లో పార్లమెంట్ సమావేశాల్లో ఒకసారి దేశవ్యాప్తంగా చెరువుల ఆక్రమణల మీద చర్చ జరిగింది. ఆ చర్చ జరిగినప్పుడు కేంద్ర జలవనరుల శాఖ మంత్రి గారు అప్పట్లో సమాధానం ఇస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3920 ఎకరాల మేరకు చెరువులు ఆక్రమణల్లో ఉన్నాయి అని ఒక రిపోర్ట్ చెప్పారు. తెలంగాణలోనేమో 3032 ఎకరాల చెరువుల ఆక్రమణలో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం 3920 ఎకరాలు. అంటే దేశవ్యాప్తంగా మనం రెండో స్థానంలో ఉన్నాం చెరువుల ఆక్రమణల్లో. మనకంటే ముందు స్థానంలో ఎవరున్నారో తెలీదు, అది రిపోర్ట్ చూడాలి. మేబీ యూపీ అనుకుంటున్నా, నార్థన్ స్టేట్సే ఉన్నాయి. సో మనమైతే రెండో స్థానంలో ఉన్నాం. అక్కడ వరకైతే ఫిక్స్, 3920 ఎకరాలు ఆక్రమణలో ఉన్నట్టయితే ఫిక్స్. కానీ అది బేసిక్ లెక్క. కానీ పల్లెటూరులో చాలా మారుమూల గ్రామాల్లో కూడా 10 ఎకరాలు ఉండాల్సిన చెరువు 5 ఎకరాలకు వచ్చేసింది. మీరు ఒక్కసారి 20 సంవత్సరాల కిందట చూడండి ఒక చెరువు, మేబీ మీరందరూ కూడా ఒక 30-40 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు అయితే మీ కళ్ళు ఎదురుగానే ఆక్రమణలు ఉంటాయి. మీ ఊరిలో ఉండే ప్రతి చెరువు కూడా ఒక 60% 70% ఆక్రమణలకు గురయ్యే ఉంటుంది.
అలా లెక్కేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల ఎకరాల ఆక్రమణలు ఉన్నట్లు లెక్క. కానీ కేంద్ర ప్రభుత్వం కదా అంత సూక్ష్మంగా చూడరు కాబట్టి వాళ్ళు ఏదో బేసిక్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. వాళ్ళు తీసుకున్న బేసిక్ ఇన్ఫర్మేషన్ మేర పై పైన సమాచారం మేరకే 3920 ఎకరాల ఆక్రమణలో ఉందంటే ఇంకా లక్షలాది ఎకరాల ఆక్రమణలో ఉన్నట్టే లెక్క. సో ఈ ఆక్రమణలన్నీ తొలగించలేరు, కష్టం. కానీ ఏవైతే ఏ చెరువు అయితే నీళ్లు మునిగితే ఆ గ్రామానికి ముప్పు ఉంటుందో, ఏ డ్రైన్ అయితే నీళ్లు ఎక్కువ వస్తే ఆ పరివాహక ప్రాంతానికి ముప్పు ఉంటుందో, ఏ గెడ్డ ఏ ఏరులో నీళ్లు ఎక్కువ వస్తే ఆ చుట్టుపక్కల వాళ్ళకు ముప్పు ఉంటుందో ఆ ప్రాంతంలో మాత్రం ఆక్రమణ లేకుండా చేయాలి. అన్నీ చేయక్కర్లా, ఊళ్ళకు దూరంగా ఉన్నాయి అవి నీళ్లు పెరిగిపోయినా ఎవరికి ఏమీ కాదు అనుకునేవి చేయక్కర్లా. కానీ ఇటువంటివి మాత్రం చేయాలి, లేకపోతే ప్రమాదం ముంచుకొస్తుంది. సో దేశంలో ఒక చెత్త రికార్డు మంది. ఒక చిన్న వాగు, బుడమేరు లాంటి ఒక చిన్న వాగు, మ్యాక్సిమం అది 70 మీటర్ల వెడల్పు ఉంటుంది, పోలవరం కాలువ అంత ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. ఒక చిన్న వాగు పొంగితేనే 3 లక్షల కుటుంబాలు అతలాకుతలం అయ్యాయంటే ఇంక చూసుకోండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి జోరుగా, అటు ఉత్తరాంధ్రలో కుమ్మి పడేస్తున్నాయి, గోదావరి జిల్లాల్లో బీభత్సంగా ఉన్నాయి. సో మరి ఈ టైంలో మిగిలిన వాగులు పొంగితే మిగిలిన వాళ్ళందరూ బాధితులు అయిపోతారుగా, అన్ని జిల్లాల్లో కూడా బాధితులు తయారవుతారుగా. సో ఈ పరిస్థితి రాకూడదు అంటే ముందుగానే ఆక్రమణలు తొలగించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో అందుకే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదికల ఆధారంగా రాష్ట్రం కూడా అన్ని చెరువులు అన్ని వాగులు ఒకసారి రీసర్వే చేయించి ఎన్ని ఎకరాల ఆక్రమణలో ఉందో గుర్తించి సాధ్యమైనంత వరకు ఆక్రమణలు తొలగిస్తే మంచిది, భవిష్యత్తుకు మంచిది, మనకే మంచిది. Thank you.